Welcome to D Y news.
పదవ తరగతిలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు, వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు తల్లిదండ్రులు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యలు మరియు విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేయటం జరిగింది. మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలియజేశారు. విద్యార్థులను టీవీ మాధ్యమాలకు, ఫోన్లకు దూరంగా ఉంచాలని, వారు సరిగ్గా చదువుకున్నారా లేదా అని పరిశీలించాలని, నిరంతరం ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండాలని తల్లిదండ్రులకు సూచించడం జరిగింది. విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాలని, ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలు మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థుల ప్రిపరేషన్ ప్రణాళిక గురించి వారితో ముచ్చటించడం జరిగింది. విద్యార్థులు నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులకు గ్రాండ్ టెస్టులను సద్వినియోగపరచుకోవాలని, విద్యార్థులను పాఠశాలకు గైరాజరు కాకుండా చూడాలని, చదువు తప్ప వేరే ఇతర పనులు విద్యార్థులకు చెప్పకుండా ఉండాలని తెలియజేశారు. సిలబస్ విద్యార్థులు హాజరు ఏబిసిడి గ్రూప్గా విభజించిన విద్యార్థుల యొక్క స్థాయిని తెలుసుకున్నారు. విద్యార్థులుగా బాగా కష్టపడి చదివి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. అనంతరం హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలోని ఉన్న ప్రాథమిక పాఠశాలను, అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు. విద్యార్థులను ఆహారం ఎలా పెడుతున్నారు, రుచిగా ఉంటుందా అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమం హవేలీ ఘనపూర్ తహసీల్దార్ నారాయణ, కరుణాకర్, నీలకంఠం, సుదర్శన్ మూర్తి, అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఏం పేరు పాప?
పేరు చెప్పు. పేరు.
మీ పేరేంది?
వైషు అంటుంది.
వైష్ణవి. మీరే అమ్మా? రైట్, ఇక్కడే వస్తారా?
లేదు సార్, అంగన్వాడికి.
వేరే కోర్స్ ఏ కోర్స్ అమ్మా? Pre school education. రావట్లేదు, ఇంగ్లీష్ చదవడానికి రావట్లేదు, ఇంగ్లీష్ రాయడానికి రావట్లేదు. కానీ ఈరోజు నా ముందే, మనమందరూ ముందే కొంతమంది పిల్లలు, అది కూడా సిక్స్త్ స్టాండర్డ్ కానీ, సెవెంత్ స్టాండర్డ్ కానీ, నైన్త్ స్టాండర్డ్ కానీ, టెన్త్ స్టాండర్డ్ కానీ మంచి కవిత రాస్తూ, మంచి పాట రాస్తూ చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ చదువుతున్నారంటే ఈ స్కూల్లో అందరూ స్టాఫ్ కానీ, హెచ్ఎం కానీ, తల్లిదండ్రులు కానీ కూడా వారు చాలా కృషి చేస్తున్నారు.
సో వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాము, ఎందుకంటే ఒక మంచి దిశలో నడుస్తూ ఉంది. ఓకే, సో అదే దిశలో మనం ఇంకా కూడా ఖచ్చితంగా కృషి చేయాలి. ఇప్పుడు టెన్త్ మనం రాబోయే రోజులో పది తరగతి పరీక్షలు కూడా ఉంటాయి. ఇందాక DO గారు చెప్పారు, తల్లు తల్లి కానీ తండ్రి కానీ వారు ఇక్కడికి వచ్చి చాలా మంచిగా మాట చెప్పడం జరిగింది. దాట్ మీరు పిల్లలకి ఏ విధంగా చూసుకోవాలి, పిల్లలకి మీరు ఒక సపోర్ట్ లాగా ఉండాలి, పిల్లలు మీతో ఫ్రాంక్గా ఇంటరాక్షన్ చేయాలి, మీతో ఏమైనా చిన్న మాట ఉంటే మీ దగ్గర వచ్చి చెప్పడానికి వాళ్ళకు మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలి. సో ఇక్కడ అవి అన్నీ మీరు అందరూ తల్లిదండ్రులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కూడా హాజరయ్యారు. సో మీరు అందరూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. ఇందాక DO గారు కూడా చెప్పినట్టు ఎవరైతే విద్యార్థులు విద్యార్థులు తీసుకోకూడదు, ఏమైనా టెన్షన్ ఉన్నా కూడా మీరు ఫస్ట్ మీ పేరెంట్తో మాట్లాడండి, తర్వాత మీ సబ్జెక్ట్ టీచర్తో మాట్లాడండి, మీ ఫ్రెండ్తో మాట్లాడండి. ఇంకా కూడా ఏమైనా ఇష్యూ ఉంటే మీరు DO దగ్గర రండి, నా దగ్గర రండి, మనం కూడా మీకు ఫ్రాంక్గా సజెషన్ ఇస్తాము. సో స్కూల్స్లో ఈ మండల్లో కూడా ఇక్కడ ఇలానే చాలా స్కూల్స్లో మంచిగా టాయిలెట్స్ కట్టడం జరిగింది, కంపౌండ్ వాల్ కట్టడం అయింది. సో ఇంకా కూడా నా హెచ్ఎం గారితో కూడా కొడతా కొడతా ఉన్నాము. మీరు.